వార్తలు వాస్తవాలు క్లోజ్ ఎన్కౌంటర్ విత్ ASR programme లో చట్టం ఎవడి చుట్టమో, ఈడీలు సిబిఐలు ఎవరి చేతుల్లో కీలుబొమ్మలో ఒకసారి ఆలోచన చేయాల్సిన పరిస్థితి వచ్చింది మిత్రులారా. మిత్రులారా, ఒకటి గుర్తు పెట్టుకోండి, విలువలతో కూడుకున్న రాజకీయం చేయాలనుకుంటే ఇక్కడ అట్లాంటి వాళ్ళు ఎవరు లేరు. ఉన్మాదులు, రాక్షసులు, రాబందులు ఉన్నారు. వాళ్ళ మాయతోటి విలువలతో కూడుకున్న రాజకీయం చేయాలనుకున్న వాళ్ళ మీద బురద జల్లి బట్టగాల్చి మీదేసి వాళ్ళకి క్యారెక్టర్ లేకుండా చేసి అవసరం అనుకుంటే జైల్లో పంపే ప్రయత్నం చేస్తున్న రాజకీయాలు చూసినాక ఎవరైనా రాజకీయాల్లోకి వస్తారా? ఒక్కసారి ఆలోచన చేయండి మిత్రులారా. ఎంత దారుణమైన రాజకీయం జరుగుతుందంటే మహిళని చూడకుండా, మహిళ అనే కనీస ఇంగిత జ్ఞానం లేకుండా వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసం ఆమెను లిక్కర్ క్వీన్ అన్నారు. ఒక యోధుని బిడ్డ, ఉద్యమం చేసిన బిడ్డ, ఉత్తమ పార్లమెంటేరియన్ పట్టుకొని లిక్కర్ క్వీన్ అన్నారు. సాక్ష్యాలేం లేవు. ఆమె ఫోటోలు ఎడిటింగ్ చేసిర్రు. ఆమె ఫోటోలు ఎట్లుంటాయి అంటే, ఆమె ఫోటో మీద నెత్తి మీద ఒక గంప పెట్టి ఆ గంపలో మద్యం బాటిల్లు పెట్టి వికృతానందాన్ని పొందిర్రు. ఇలాంటి ఫోటోల్ని, మార్ఫింగ్ ఫోటోలని ఫేస్బుక్లలో, ట్విట్టర్లలో పోస్టింగ్ చేసిర్రు, చేపించిర్రు. ఇంకొంతమంది లోఫర్ గాళ్ళతోటి పొద్దుగల పొద్దుగల టీవీ పేరు మీద న్యూస్లు చెప్తామన్న వాళ్ళు ఆమె లేకుండా ఎపిసోడ్లే వేయలే. సారా రాణి అన్నారు, చండాలమైన వార్తలు చదివారు. ఇలా సుప్రీంకోర్టు ఏమడిగింది? కవితకు వ్యతిరేకంగా కవిత నేరం చేస్తున్నట్టుగా ఒక్క సాక్ష్యం కనిపిస్తలేదని సుప్రీంకోర్టు అడిగింది. నేను ఆనాడు చెప్తున్నా, ఈడీ సిబిఐ ఎవరి చేతుల్లో ఉందో ఆలోచన చేయమని చెప్తున్నా. ఆనాడు చెప్తున్నా, ఈనాడు చెప్తున్నా. ప్రతిపక్షాలని హింసించడం కోసం, ప్రతిపక్షాల మీద దాడులు చేయడం కోసం ప్రభుత్వ రంగ సంస్థలు పనిచేస్తున్నాయి. అందులో భాగంగానే ఈడీ సిబిఐ లాంటి సంస్థలు కూడా ప్రభుత్వం చెప్పినట్టుగా ప్రభుత్వం కోసం పనిచేస్తున్నాయి అని చెప్పిన. ఇప్పటికీ చెప్తున్నా, కొంతమంది పోలీసు వాళ్ళు కండువా కప్పుకొని కాంగ్రెస్ కార్యకర్తలు లెక్క పనిచేస్తారు. అట్లాంటి పోలీసుల వల్ల నాకు ఎట్లా బెయిల్ వస్తుంది అని నేను అడుగుతున్నా. ప్రతిసారి సుప్రీంకోర్టు త్వర త్వరన నిర్ణయాలు ఇవ్వాలని రూలేం లేదు కదా. 165 రోజులు ఒక మహిళను తీసుకుపోయి జైల్లో పెడితే, మహిళ కదా, నాకు తల్లి ఉంది, నాకు బిడ్డుంది, నాకు పెళ్ళాముంది, మహిళ అన్న సంగతి మర్చిపోయి, వాళ్ళ ఇంట్లో మహిళలు ఉన్నారన్న సంగతి మర్చిపోయి ఎకసక్యాలు చేశారు, యథవేషాలు వేసారు, రాజకీయంగా వాడుకున్నారు, లబ్ధి పొందారు. ఇలా సుప్రీంకోర్టు ప్రశ్నిస్తుంది, కవిత చేసిన నేరం ఏందేమన్న ఆధారాలున్నాయని అడుగుతుంది. 50 కోట్ల రూపాయల సాక్ష్యాలు కూడా ఉన్నాయి కదా. మరి గట్లాంటి వ్యక్తి మాగంటి శ్రీనివాసరెడ్డి మీని ఎందుకు ముద్దాయి అయ్యలేదని ఈడీఐ సిబిఐ అని అడిగితే వాళ్ళ ముఖం ఏడబెట్టుకున్నారో నాకైతే అర్థమవుతలేదు. వాళ్ళు కాదు, నరేంద్ర మోడీ ముఖం ఏడబెట్టుకుంటారో తెలుసుకోవాలి. ఈడీ సిబిఐ అనే వేట కుక్కల్ని ప్రజల మీద రుద్దడం కాదు, ఆ ఈడీ సిబిఐకి ఉన్నటువంటి విలువ పోతుంది దేశం మొత్తంలో అని ఒక్కసారి ఆలోచన చేయాలి. అలాంటి పరిస్థితి వచ్చింది, అలాంటి పరిస్థితి వచ్చింది. ఒక మహిళని 165 రోజులు జైల్లో పెట్టచ్చేమో కానీ అబద్ధాన్ని నిజం చేయలేరన్న సంగతి గుర్తుపెట్టుకోండి. ఎందుకు ఇవన్నీ కుట్రలు? తెలంగాణ రాష్ట్రంలో రెండు జాతీయ పార్టీల లాభం కోసం. తెలంగాణను దోసుకుంటే అడిగే కుటుంబం కదా, వాళ్ళ మీద బురద జల్లాలే, కేసీఆర్ ఫ్యామిలీ మీద, తెలంగాణ కోసం కొట్లాడుతున్న వాళ్ళ మీద బురదలు జల్లాలి, తప్పుడు కథనాలు రాయాలి, బట్టగాల్చి మీదేయాలని కొన్ని సంస్థలు పనిచేస్తున్నాయి. ట్విట్టర్, ఫేస్బుక్, యూట్యూబ్ వేదికగా ఆంధ్ర నుంచి కొన్ని నడుస్తుంటే ఢిల్లీ నుంచి కొన్ని నడుస్తున్నాయి. నాలాంటి వాళ్ళ మీద తప్పుడు కథనాలు రాస్తుంటే నా దృష్టికి వచ్చిన వాటి మీద పిటిషన్ ఇప్పిస్తున్న కేసులు కూడా అవుతున్నాయి. ఇక కవిత లాంటి వాళ్ళ మీద, కేసీఆర్ లాంటి వాళ్ళ మీద, రాష్ట్రం కోసం మంచి చేసే వాళ్ళ మీద ఎందుకు తప్పుడు కథనాలు రాయరు? పెంపుడు కుక్కలు లెక్క నిన్న మొన్నటి వరకు నేను గాంధీ భవన్ మీద చాలా గౌరవం ఉండే. గాంధీ భవన్లో గాడ్సే దూరినట్టు పచ్చ బ్యాచ్ విజయవాడ నుంచి, ఆంధ్ర నుంచి తెలంగాణ కోసం మాట్లాడుతున్నా, తెలంగాణ కోసం కొట్లాడుతున్నా నాలాంటి బిడ్డల మీద తప్పుడు కథనాలు రాపిస్తున్నటువంటి ఉన్మాదులు చూసినాక మనం ఎందుకు మాట్లాడకూడదు? ఒకసారి ఆలోచన చేయండి. తెలంగాణ అంటే కొట్లాట, తెలంగాణ అంటే పోరాటం, తెలంగాణ అంటే ప్రతి బిడ్డ కూడా యుద్ధం చేసే సైనికుడు అంటారు. అట్లాంటి సైనికులను వేరు చేస్తూ, పార్టీ రంగద్దుతూ తెలంగాణ కోసం ప్రశ్నిస్తున్న వాళ్ళ మీద దాడులు చేయించడం, అక్రమ అరెస్టులు చేయించడం, తప్పుడు కేసులు పెట్టిపోయడం దేనికి సంకేతం? నాలాంటి ఒక చిన్న జర్నలిస్ట్కే ఇట్లాంటి పరిస్థితి ఉంటే కేసీఆర్ బిడ్డ, కేసీఆర్ ఫ్యామిలీ మీద ఎన్ని బురద ఉంటారు? ఒకసారి ఆలోచన చేయండి మిత్రులారా, ఒకసారి ఆలోచన చేయండి. నిజంగా ఈడీ సిబిఐ 165 రోజులు ఆపింది కదా, ఎన్ని పైసలు రికవర్ చేశారు? ఎన్ని సాక్ష్యాలు ఆదరించి సేకరించారు? అప్రూవల్ అయిన వాళ్ళ మాటలే నమ్మాలి అంటే ప్రతి పోలీస్ స్టేషన్లో ఒక్క రోజు ఉంచితే చాలు, ప్రధానమంత్రిని చంపింది నేనే అని చెప్పేటోళ్ళు ఉంటారు దెబ్బలకు తట్టుకోలేక. అట్లాంటి వాళ్ళే కదా, కస్టడీ పోయిన వాళ్ళే కదా అప్రూవల్గా రాసిర్రు. గాళ్ళను పట్టుకొని గాళ్ళ మాటలు పట్టుకొని కేసులు కడితే రాత్రిపూట కస్టడీలో ఒక్క రోజు రాత్రి ఉన్నా కూడా వాళ్ళు ఏది రాయమన్నా అదే రాస్తారు. గాళ్ళ మాటలా నీ దగ్గర సాక్ష్యం ఏముందని కోర్టు అడుగుతుంది. బీజేపీ డబ్బులు వచ్చినాయి 50 కోట్ల రూపాయలు, మరి గాళ్ళని ఎందుకు ముద్దాయి చేయలేదని చెప్పేసి కోర్టు అడుగుతుంది. చాలా కారణాలు ఉన్నాయి. ఇలా దేశంలో ఏం జరుగుతుందో ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. అందరు రోడ్డు మీదకి వచ్చి మాట్లాడకపోవచ్చు, కానీ ఇలా దేశంలో చట్టబద్ధమైన గౌరవమైన సంస్థలు ఏ విధంగా సంకనాకినాయో ఆలోచన చేస్తున్నారు. ఇన్ని రోజులు ఏదైనా పొరపాటు జరిగితే సిబిఐ ఎంక్వైరీ జరగాలనిపించేది. ఇప్పుడు నాకు ఇట్లాంటి సంఘటనలు చూసినాక, ఈడీ సిబిఐ చూసినాక జాలేస్తాను. ఎట్లాంటి దేశంలో ఎట్లాంటి పరిస్థితి వచ్చింది అనిపిస్తే జాలేస్తుంది. మిత్రులారా, ఒకసారి ఆలోచన చేయండి. తెలంగాణ ప్రతి పౌరుడు ఆలోచన చేయాలి. తప్పుడు కథనాలతో, తప్పుడు వ్యాసాలతో మన భావాల్ని, మన ఆలోచనల్ని మారుస్తా అనుకుంటే ఇది తెలంగాణ కాదు. తెలంగాణ ప్రజలు ప్రతిదీ నమ్ముతారు, కానీ కొద్ది రోజుల తర్వాత విచక్షణతకు వస్తారు. ఎవడు లంగా, ఎవడు దొంగ, ఎవడు జాతి కోసం కొట్లాడతాడు. జాతి కోసం కొట్లాడే ప్రతి ఒక్కరిని గుండెలకు అద్దుకుంటారు. ఇది చరిత్ర చెప్పిన సత్యం. మిత్రులారా, వార్తలు వాస్తవాలు క్లోజ్ ఎన్కౌంటర్ విత్ ఎస్ఆర్ ప్రోగ్రామ్ లో చట్టం ఎవడి చుట్టమో, ఈడీలు సిబిఐలు ఎవరి చేతుల్లో కీలుబొమ్మలో ఒకసారి ఆలోచన చేయాల్సిన పరిస్థితి వచ్చింది మిత్రులారా. మిత్రులారా, ఒకటి గుర్తు పెట్టుకోండి, విలువలతో కూడుకున్న రాజకీయం చేయాలనుకుంటే ఇక్కడ అట్లాంటి వాళ్ళు ఎవరు లేరు. ఉన్మాదులు, రాక్షసులు, రాబందులు ఉన్నారు. వాళ్ళ మాయతోటి విలువలతో కూడుకున్న రాజకీయం చేయాలనుకున్న వాళ్ళ మీద బురద జల్లి బట్టగాల్చి మీదేసి వాళ్ళకి క్యారెక్టర్ లేకుండా చేసి అవసరం అనుకుంటే జైల్లో పంపే ప్రయత్నం చేస్తున్నారు. రాజకీయాలు చూసినాక ఎవరైనా రాజకీయాల్లోకి వస్తారా ఒక్కసారి ఆలోచన చేయండి. మిత్రులారా, ఎంత దారుణమైన రాజకీయం జరుగుతుందంటే మహిళని చూడకుండా, మహిళ అనే కనీస ఇంగిత జ్ఞానం లేకుండా వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసం ఆమెను లిక్కర్ క్వీన్ అన్నారు. ఒక యోధుని బిడ్డ, ఉద్యమం చేసిన బిడ్డ, ఉత్తమ పార్లమెంటేరియన్ని పట్టుకొని లిక్కర్ క్వీన్ అన్నారు. సాక్ష్యాలు ఏం లేవు. ఆమె ఫోటోలు ఎడిటింగ్ చేసిర్రు. ఆమె ఫోటోలు ఎట్లుంటాయి అంటే, ఆమె ఫోటో మీద నెత్తి మీద ఒక గంప పెట్టి ఆ గంపలో మద్యం బాటిల్లు పెట్టి వికృతానందాన్ని పొందిర్రు. ఇలాంటి ఫోటోల్ని, మార్ఫింగ్ ఫోటోలని ఫేస్బుక్లలో, ట్విట్టర్లలో పోస్టింగ్ చేసిర్రు, చేపించిర్రు. ఇంకొంతమంది లోఫర్ గాళ్ళతోటి పొద్దుగల పొద్దుగల టీవీ పేరు మీద న్యూస్లు చెప్తామన్న వాళ్ళు ఆమె లేకుండా ఎపిసోడ్లే వేయలే. సారా రాణి అన్నారు, చండాలమైన వార్తలు చదివారు. ఇలా సుప్రీంకోర్టు ఏమడిగింది? కవితకు వ్యతిరేకంగా కవిత నేరం చేస్తున్నట్టుగా ఒక్క సాక్ష్యం కనిపిస్తలేదని సుప్రీంకోర్టు అడిగింది. నేను ఆనాడు చెప్తున్నా, ఈడీ సిబిఐ ఎవరి చేతుల్లో ఉందో ఆలోచన చేయమని చెప్తున్నా.
ఆనాడు చెప్తున్నా, ఈనాడు చెప్తున్నా, ప్రతిపక్షాలని హింసించడం కోసం, ప్రతిపక్షాల మీద దాడులు చేయడం కోసం ప్రభుత్వ రంగ సంస్థలు పనిచేస్తున్నాయి. అందులో భాగంగానే ఈడీ, సిబిఐ లాంటి సంస్థలు కూడా ప్రభుత్వం చెప్పినట్టుగా ప్రభుత్వం కోసం పనిచేస్తున్నాయి అని చెప్పిన. ఇప్పటికీ చెప్తున్నా, కొంతమంది పోలీసు వాళ్ళు కండువా కప్పుకొని కాంగ్రెస్ కార్యకర్తలు లెక్క పనిచేస్తారు. అట్లాంటి పోలీసుల వల్ల నాకు ఎట్లా బెయిల్ వస్తుంది అని నేను అడుగుతున్నా. ప్రతిసారి సుప్రీంకోర్టు త్వర త్వరన నిర్ణయాలు ఇవ్వాలని రూల్ ఏం లేదు కదా. 165 రోజులు ఒక మహిళను తీసుకుపోయి జైల్లో పెడితే, మహిళ కదా, నాకు తల్లి ఉంది, నాకు బిడ్డుంది, నాకు పెళ్ళాముంది, మహిళ అన్న సంగతి మర్చిపోయి, వాళ్ళ ఇంట్లో మహిళలు ఉన్నారన్న సంగతి మర్చిపోయి ఎకసక్యాలు చేసారు, యథవేషాలు వేసారు, రాజకీయంగా వాడుకున్నారు, లబ్ధి పొందారు. ఇలా సుప్రీంకోర్టు ప్రశ్నిస్తుంది, కవిత చేసిన నేరం ఏందేమన్నా ఆధారాలున్నాయని అడుగుతుంది. 50 కోట్ల రూపాయల సాక్ష్యాలు కూడా ఉన్నాయి కదా, మరి గట్లాంటి వ్యక్తి మాగంటి శ్రీనివాసరెడ్డి మీని ఎందుకు ముద్దాయి అయ్యలేదని ఈడీఐ సిబిఐ అని అడిగితే వాళ్ళ ముఖం ఏడబెట్టుకున్నారో నాకైతే అర్థమవుతలేదు. వాళ్ళు కాదు, నరేంద్ర మోడీ ముఖం ఏడబెట్టుకుంటారో తెలుసుకోవాలి. ఈడీ సిబిఐ అనే వేట కుక్కల్ని ప్రజల మీద రుద్దడం కాదు, ఆ ఈడీ సిబిఐకి ఉన్నటువంటి విలువ పోతుంది దేశం మొత్తంలో అని ఒక్కసారి ఆలోచన చేయాలి. అలాంటి పరిస్థితి వచ్చింది, అలాంటి పరిస్థితి వచ్చింది. ఒక మహిళని 165 రోజులు జైల్లో పెట్టచ్చేమో కానీ అబద్ధాన్ని నిజం చేయలేరన్న సంగతి గుర్తుపెట్టుకోండి. ఎందుకు ఇవన్నీ కుట్రలు? తెలంగాణ రాష్ట్రంలో రెండు జాతీయ పార్టీల లాభం కోసం. తెలంగాణను దోసుకుంటే అడిగే కుటుంబం కదా, వాళ్ళ మీద బురద జల్లాలే, కేసీఆర్ ఫ్యామిలీ మీద, తెలంగాణ కోసం కొట్లాడుతున్న వాళ్ళ మీద బురదలు జల్లాలి, తప్పుడు కథనాలు రాయాలి, బట్టగాల్చి మీదేయాలని కొన్ని సంస్థలు పనిచేస్తున్నాయి. ట్విట్టర్, ఫేస్బుక్, యూట్యూబ్ వేదికగా ఆంధ్ర నుంచి కొన్ని నడుస్తుంటే ఢిల్లీ నుంచి కొన్ని నడుస్తున్నాయి. నాలాంటి వాళ్ళ మీద తప్పుడు కథనాలు రాస్తుంటే నా దృష్టికి వచ్చిన వాటి మీద పిటిషన్ ఇప్పిస్తున్న కేసులు కూడా అవుతున్నాయి. కవిత లాంటి వాళ్ళ మీద, కేసీఆర్ లాంటి వాళ్ళ మీద, రాష్ట్రం కోసం మంచి చేసే వాళ్ళ మీద ఎందుకు తప్పుడు కథనాలు రాయరు? పెంపుడు కుక్కలు లెక్క నిన్న మొన్నటి వరకు నేను గాంధీ భవన్ మీద చాలా గౌరవం ఉండే. గాంధీ భవన్లో గాడ్సే దూరినట్టు పచ్చ బ్యాచ్ విజయవాడ నుంచి, ఆంధ్ర నుంచి తెలంగాణ కోసం మాట్లాడుతున్నా, తెలంగాణ కోసం కొట్లాడుతున్నా నాలాంటి బిడ్డల మీద తప్పుడు కథనాలు రాపిస్తున్నటువంటి ఉన్మాదులు చూసినాక మనం ఎందుకు మాట్లాడకూడదు? ఒకసారి ఆలోచన చేయండి.
తెలంగాణ అంటే కొట్లాట, తెలంగాణ అంటే పోరాటం, తెలంగాణ అంటే ప్రతి బిడ్డ కూడా యుద్ధం చేసే సైనికుడు అంటారు. అట్లాంటి సైనికులను వేరు చేస్తూ పార్టీ రంగద్దుతూ తెలంగాణ కోసం ప్రశ్నిస్తున్న వాళ్ళ మీద దాడులు చేయించడం, అక్రమ అరెస్టులు చేయించడం, తప్పుడు కేసులు పెట్టిపోయడం దేనికి సంకేతం? నాలాంటి ఒక చిన్న జర్నలిస్ట్కే ఇట్లాంటి పరిస్థితి ఉంటే కేసీఆర్ బిడ్డ, కేసీఆర్ ఫ్యామిలీ మీద ఎన్ని బురద ఉంటారు? ఒకసారి ఆలోచన చేయండి మిత్రులారా, ఒకసారి ఆలోచన చేయండి. నిజంగా ఈడీ సిబిఐ 165 రోజులు ఆపింది కదా, ఎన్ని పైసలు రికవర్ చేశారు? ఎన్ని సాక్ష్యాలు ఆదరించి సేకరించారు? అప్రూవల్ అయిన వాళ్ళ మాటలే నమ్మాలి అంటే ప్రతి పోలీస్ స్టేషన్లో ఒక్క రోజు ఉంచితే చాలు, ప్రధానమంత్రిని చంపింది నేనే అని చెప్పేటోళ్ళు ఉంటారు దెబ్బలకు తట్టుకోలేక. అట్లాంటి వాళ్ళే కదా, కస్టడీ పోయిన వాళ్ళే కదా అప్రూవల్గా రాసిర్రు. గాళ్ళను పట్టుకొని గాళ్ళ మాటలు పట్టుకొని కేసులు కడితే రాత్రిపూట కస్టడీలో ఒక్క రోజు రాత్రి ఉన్నా కూడా వాళ్ళు ఏది రాయమన్నా అదే రాస్తారు. గాళ్ళ మాటల నీ దగ్గర సాక్ష్యం ఏముందని కోర్టు అడుగుతుంది. బీజేపీ డబ్బులు వచ్చినాయి 50 కోట్ల రూపాయలు, మరి గాళ్ళను ఎందుకు ముద్దాయి చేయలేదని చెప్పేసి కోర్టు అడుగుతుంది. చాలా కారణాలు ఉన్నాయి. ఇలా దేశంలో ఏం జరుగుతుందో ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. అందరు రోడ్డు మీదకి వచ్చి మాట్లాడకపోవచ్చు, కానీ ఇలా దేశంలో చట్టబద్ధమైన గౌరవమైన సంస్థలు ఏ విధంగా సంకనాకినాయో ఆలోచన చేస్తారు. ఇన్ని రోజులు ఏదైనా పొరపాటు జరిగితే సిబిఐ ఎంక్వైరీ జరగాలనిపించేది. ఇప్పుడు నాకు ఇట్లాంటి సంఘటనలు చూసినాక, ఈడీ సిబిఐ చూసినాక జాలేస్తాను. ఎట్లాంటి దేశంలో ఎట్లాంటి పరిస్థితి వచ్చింది అనిపిస్తే జాలేస్తుంది. మిత్రులారా, ఒకసారి ఆలోచన చేయండి. తెలంగాణ ప్రతి పౌరుడు ఆలోచన చేయాలి. తప్పుడు కథనాలతో, తప్పుడు వ్యాసాలతో మన భావాల్ని, మన ఆలోచనల్ని మారుస్తా అనుకుంటే ఇది తెలంగాణ కాదు. తెలంగాణ ప్రజలు ప్రతిదీ నమ్ముతారు, కానీ కొద్ది రోజుల తర్వాత విచక్షణకు వస్తారు. ఎవడు లంగా, ఎవడు దొంగ, ఎవడు జాతి కోసం కొట్లాడతారు. జాతి కోసం కొట్లాడే ప్రతి ఒక్కరిని గుండెలకు అద్దుకుంటారు. ఇది చరిత్ర చెప్పిన.